హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. ఈ పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి.
ఏంది నిత్య, ఏంది ఇది?
మునాకు.
ఎందుకు తెచ్చావమ్మా?
మునాకుతో పచ్చడి చేసుకోవడానికి.
అవునా, చేసేద్దాం అయితే. చూసేద్దాం ఎలా చేస్తాము. ఓకే.
ఆకుని ఈ విధంగా ఒలిచేసుకుందామండి. ఒలిచిన ఆకును ఒక పెద్ద దబల్లో నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసుకోవాలండి. శుభ్రంగా కడుక్కున్న ఆకుని బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాము. నా చేత్తో నేను 3 పిడికిళ్ళ ఆకుని తీసుకున్నానండి. దానికి తగ్గట్టు ఇప్పుడు నేను కారాన్ని రెడీ చేసేసుకుంటున్నాను. కారానికి ఇప్పుడు ముందుగా మనకు కావాల్సినవి మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర. మిరపకాయలు నాటుకాయలు తీసుకుంటున్నానండి. నాటుకాయలు అయితే నాకు ఒక 10-15 కాయలు సరిపోతాయి. ఎందుకంటే అవి కారం ఎక్కువ ఉంటుంది, అందువల్ల నేను 10-15 కాయలు తీసుకున్నాను. మిరపకాయలు ఒక 15 కాయలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇది తీసుకొని ప్లేట్లో పెట్టేసుకుంటున్నానండి.
ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టేసుకుందామండి. బాండలి బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు అన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ముందుగా పక్కన పెట్టుకున్న మిరపకాయల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకొని ఈ మూడు కలిపి ఫ్రై చేసేసుకుందాము. బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇంతకుముందు మనము శుభ్రం చేసుకున్న మునగాకుని ఆయిల్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇంతకుముందు మనము ఫ్రై చేసుకున్న మిరపకాయల్లో ఇప్పుడు కొద్దిగా ఉప్పు, 4 తెల్లపాయలు, కొద్దిగా చింతపండు రుచికి సరిపడా వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పెట్టేసుకుని బాగా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మునగాకు ఎంతవరకు వచ్చిందో చూసేద్దాము. ఆ మునగాకు బాగా ఫ్రై అయిపోయింది. ఈ ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చేసుకుందామండి. ఈ చల్లారిపోయిన మునగాకు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కారంలో వేసేసుకుంటున్నానండి. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. చాలామంది ఈ పచ్చళ్ళలో టమాటా వేస్తుంటారండి. నేను టమాటాని స్కిప్ చేసేసాను, ఎందుకంటే మనకి మునగా ఫ్లేవర్ తగ్గిపోతుంది అనమాట. అందుకని నేను టమాటా వేయలేదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి, పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకుందామండి. మళ్ళీ బాండలు పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఇందాక దంచి పెట్టుకున్న 4 తెల్లపాయల ముక్కలు వేసేసుకొని 2 ఎండుమిరపకాయలు గిల్లి ఆ పోపులో వేసేసుకుంటున్నానండి.
అంతే.
కరివేపాకుని ఇప్పుడు తాలింపులో వేసేసుకుందాము. అంతే, తాలింపు తయారైపోయింది. ఈ తాలింపుని పచ్చడిలోకి షిఫ్ట్ చేసేసుకుందాము. అంతే, ఎంతో రుచికరమైన మునగాకు పచ్చడి తయారైపోయిందండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.